హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏంటి పొద్దు పొద్దున్నే తమలపాకుల ప్లాంట్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదే మా తమలపాకుల ప్లాంట్ అండి. ఏ పండగ వచ్చినా మరి మనకు ఫస్ట్ కావాల్సిన తమలపాకులే కదా, ఏ పూజ అయినా శుభకార్యమైనా ఏదైనా కూడాను. అందుకే ముందుగా నేను తమలపాకు ప్లాంట్ దగ్గరకు వచ్చాను. ఎందుకంటే రథసప్తమి కదా, పూజ చేయడానికి. అది నిన్నటిదాకా చేయనని అనుకున్నాను, కానీ మనసు ఒప్పుకోదు కదండి. ఉదయం లేచిన తర్వాత మనసు ఒప్పుకోకపోయినా పర్వాలేదు, మన దగ్గర అన్నీ రెడీగా మన గార్డెన్లో రెడీగా ఉంటాయి కదా. ఇక్కడ అరిటాకు చూడండి ఎంత పెద్దది ఎలా పెరిగిందో. మీరు ఈ ఆకును మీరు ఇంతకుముందు చూసే ఉంటారు. సంక్రాంతి వేడుకల్లోని అందరం కుటుంబం మొత్తం 10 మంది ఇందులో కలిపి తిన్నాం. అంత పెద్ద పెద్ద ఆకులు వేస్తుంది. మరొకసారి చూస్తారని చూపిస్తున్నాను మీకు. అసలు ఎంత పెద్ద ఆకులు అంటే వేసుకుని చేపలాగా వేసుకుని పడుకోవచ్చేమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఓకే అండి, తమలపాకులు కోసేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన పూజకి రెడీ అయిపోదాలి, టైం అయిపోతుంది కదా. అలాగే మన గార్డెన్లోకి వెళ్ళి తమలపాకులతో పాటుగా చిక్కుడాకులు కూడా అవసరం కదా రథసప్తమి పూజకి స్వామివారికి. చిక్కుడాకులు అన్నీ కోసేద్దాం. ఇంకా మిగతా ఏమేం కావాలో చూద్దాం. అయితే మనకి చక్కగా హ్యాపీగా గార్డెనింగ్ ఉండడం వల్ల మనకు ముందు రోజు కూడా చాలామంది అండి ఊర్లో ఫ్రెండ్స్ చుట్టాలు కూడా మన గార్డెన్కి వచ్చి చిక్కుడుకాయలు, ఆకులు, చక్కగా కావాల్సిన మామిడి ఆకులు, తమలపాకులు అన్నీ కూడా సేకరించుకున్నారండి. అలాగే మా పక్కనే రేగు చెట్టు కూడా ఉంది కదా, అక్కడ కూడా రేగికాయలు అన్నీ పూజకు కావాల్సినవి కూడా గబగబా అన్నీ అన్నీ ఏర్పాటు చేసుకున్నాము. అందులో భాగంగా ఏంటంటే ఇదిగోండి, ఇది మా చిక్కుడాకులు, చిక్కుడు మొక్కలన్నీ తీసేసాను కదా, పాడైపోయినాయి, ఇంకా పూత అయిపోయిందని. ఒక చెట్టు మాత్రం ఇప్పుడు కొత్తగా వస్తుందండి, లేతగా ఆకులతో భలే ఉంది చక్కగాను. ఇదిగోండి ఇది ఒక మొక్క, ఇంకా ఫ్రెష్గా తెగులు లేదు ఏం లేదు. ఆ తెగుళ్ళు వచ్చినవన్నీ శుభ్రంగా కట్ చేసేసాం. కట్ చేసేసి ఆ మొక్కలు క్రాప్ అయిపోయిన తర్వాత తగ్గించాం. మళ్ళీ ఇలా కొత్త చిగురులు వేస్తే మళ్ళీ కొద్ది పూత కూడా స్టార్ట్ అయ్యింది. అయితే మాకు మాత్రం చిక్కుడుకాయలు మాత్రం గ్రీన్ చిక్కుడుకాయలు లేవండి, గ్రీన్ చిక్కుడుకాయలు లేవు. అందుకనేసి ఇంకా ఉదయం కూడా ఇంకెవరైనా వస్తారేమో కొంచెం ఎక్కువ ఆకులే కోసుకెళ్దాం అనేసి నేను కొంచెం ఎక్కువ ఆకులే కోసుకెళ్తున్నాను. మళ్ళీ మళ్ళీ పైకి రాలేను కదా, ఇంకా చక్కగాను నాతో పాటు ఇంకెవరికైనా కావాలంటే ఇవ్వచ్చు అనేసి కొంచెం ఎక్కువగానే కోసానండి ఆకులు. అలాగే కొంచెం ఒక 4-5 చిక్కుడుకాయలు దొరికినాయి. రథం చేయడానికి సరిపోతాయి లేదో నాకు ఇంకా సరిపోవు అనుకుంటున్నాను, ఇంకా సరిపోవు ఇవి. అంటే రథం కూడా సరిగా రాదండి, కనుపు చిక్కుళ్ళు కదా అవి, సరిగా రాదు. పొడవుగా పెద్దగా ఉంటే బాగుంటుంది. అలాగే రెండు తులసాకులు కూడా కోద్దామండి, ఎందుకంటే శ్రీమన్నారాయణుడికి తులసి దళం ఇష్టం కదా, అందుకనేసి మాల కట్టడానికి అనేసి కొంచెం తులసి దళాలు కూడా గార్డెన్ అంతా ఉన్నాయన్నీ కూడా కొద్ది కొద్దిగా కోసుకెళ్ళాను. ఎప్పుడు కూడా హ్యాపీగా మనకు పండుగ వచ్చిందంటే అసలు బెంగే ఉండదండి, అన్నీ మన గార్డెన్లోనే ఉంటాయి. ఇలాగే చక్కగా ఈ పువ్వులు కూడా కోసానండి. పువ్వులకి ఆ రోజుకి ఏవి ఎక్కువ ఉంటే అవి నేను పెడతానన్నమాట. ఇవి ఇష్టము అవి ఇష్టము అనేసి అంటే మరి అవ్వదు కదా, ఒక రోజు కొన్ని పూలు ఎక్కువ వస్తాయి, ఒక రోజు కొన్ని తక్కువ వస్తాయి. ఈ రోజుకైతే నాకు చక్కగాను పూజకి నాకు కింద తెల్ల పూలు ఉంటాయి నందివర్ధనాలు, అలాగే ఇక్కడ చామంతులు, ఆ బ్లూ శంఖ పూలు, అలాగే అన్ని రకాల పూలు కూడా ఈరోజు దొరికినవన్నీ మనం పండగ వచ్చిందంటే ఇంచుమించుగా పువ్వులన్నీ మన పూజకి వెళ్ళిపోతాయి అన్నమాట కిందకి, లేదంటే పైన గార్డెన్లోనే ఉంచుకుంటాను నేను. నా శారీ కలర్ ఫ్లవర్స్ ఒకే కలర్లో ఉన్నాయి కదా. అలాగే పైకి వచ్చాను కదా, ఇంకా మన కర్రీ కూడా ఏమైనా కోసుకెళ్ళాలి, మళ్ళీ కర్రీ చేయడానికి పైకి రాలేను కదా, పూజ అయిపోయిన వంట చేసుకోవాలి కదా అని చూస్తే ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద వంకాయలు ఉన్నాయో చక్కగాను. అరిచే నిండిపోయింది చూశారు కదా. దేశవాళీ బ్లాక్ బ్యూటీస్ ఇవన్నీ కూడాను ఇలా ఉన్నాయి ఇక్కడ. ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసేద్దామండి. పూజకు పువ్వులతో పాటు కూర కూడా మనం ఇవన్నీ కూరగాయలు కోసుకొని దిగడం ఎంత అదృష్టం అండి. ఎంతమందికి ఉంటుంది అదృష్టం చెప్పండి, మన గార్డెనర్స్కి తప్ప. మన గార్డెనర్స్ అందరం కూడా అన్నీ మన గార్డెన్లో పెట్టుకోవడం వల్ల అన్నీ కలిపి ఒకేసారి అయిపోతాయి. అదే రైతు బజార్కి వెళ్తే అసలు ఏంటేంటి కొనాలో ఏంటేంటి తేవాలో, పాడైపోయినాయి ఎండిపోయినవన్నీ తెచ్చుకోవాలి వెళ్ళి ఆ పూజకు అన్నీ కూడాను. చాలా ఫ్లోటింగ్ ఉంటుంది జనాలు విపరీతంగాను. అలాగే ఇంక నేను పనిలో పనిగా మళ్ళీ రాలేను కదా అనేసి నేను కూరకు వంకాయలు కట్ చేస్తున్నాను. మనకు చక్కగా ఒక్క రకం వంకాయలు అనే కాదు, 2 3 నా చక్క 5-6 రకాల వంకాయలు ఉన్నాయి కదా, అవి ఏ రోజు ఉంటాయి. నా శారీ కలర్ మ్యాచింగ్ అని చెప్తున్నాను నేను. <laughs> నా శారీను వంకాయలు ఒకే కలర్లో ఉన్నాయి హ్యాపీగాను అని. కానీ ఆ పెద్ద కాయలండి రెండైనా చాలండి, మంచిగా పచ్చడి చేసుకోవచ్చు, కాల్చిన పచ్చడి చేసుకోవచ్చు, ఒక టమాటోస్ కూర కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. హార్వెస్ట్ చేసినప్పుడు ముఖం మాత్రం వెలిగిపోద్దండి బల్బులు పెట్టుకున్నట్టుగాను, <laughs> అంత బాగుంటుంది అనమాట. ఇంకా మిగతా అన్ని పెరుగుతాయి, అవి ఉంచుదాం. మళ్ళీ మనకి 2 రోజులు 2 రోజులకి కోస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉన్నారు కదా, హార్వెస్ట్లకి ఏం తక్కువ లేదు. పచ్చిమిర్చి వంగ విపరీతంగా కోస్తూనే ఉంటాను. ఆ మధ్యంతా చిక్కుడు. అలాగే ఇక్కడ ఒకటి ఉందండి, ఆ ఒకటి కూడా తీసేయకపోతే మనకి మిగతా పెరగవు కాబట్టి ఒక్కొక్కటి ఉన్నా కూడా తీసేయండి. ఒకటి సరిపోదులే ఏం చేస్తాము, అశ్రద్ధగా ఉంచకండి, మొక్కకు బలం తగ్గిపోతుంది. ఇక్కడ గ్రీన్ రౌండ్ వంకాయ. అలాగే ఇక్కడ ఒక వేరే రకం ఉందండి, ఇక్కడ ఒక రకం ఉంది గ్రీన్ లాంగ్ వంకాయలు ఇది. ఇప్పుడు చక్కగా నాకు హ్యాపీగా ధైర్యం వచ్చేసింది, అమ్మాయి ఈ పూట నేను వంకాయ కూర చక్కగా చేసుకోవచ్చని. కానీ ఇంకెక్కడున్నాయి ఒకసారి చూసేద్దాం ఉండండి, ఇంకెక్కడ ఏ మొక్కకు ఉన్నాయో. ఇదిగోండి ఇక్కడ బ్లాక్ ఉన్నాయి, బ్లాక్ లాంగ్ అంటే ఇది పర్పుల్ కలర్, బ్లాక్ కాదు పర్పుల్ కలరు. ఇది కూడా సేమ్ మ్యాచింగ్ అయిపోయిందండి నా శారీకి. చక్కగా చిన్న చెట్టు అలా 4 4 వస్తూనే ఉంటాయండి. ఈ చెట్టుకి 2, ఆ చెట్టుకి 2, గార్డెన్ అని తిరిగామంటే ఒక అర కేజీ దొరికేస్తాయి. ఎందుకంటే మొత్తం అన్ని రకాలు పెట్టుకుంటాను కదా నేను, అందుకనమాట. ఇక్కడ ఉంది కదా, ఇది ఒక థర్మాకోల్ బాక్స్లో ఎప్పుడూ ఉంటుంది. ఇది కూడా లాంగ్, గ్రీన్ లాంగ్. ఇక్కడ కూడా ఒక 3 4 ఉన్నట్టున్నాయి. హ్యాపీగా ఇది కూడా మనం కోసేద్దాం. కోసేస్తే ఇంకా కిందకెళ్ళి చకచకా పూజ చక్క చేసుకోవాలి కదా అందుకు. కానీ వంగ మొక్కలు మాత్రం చూడండి ఎంత ఫ్రెష్గా హెల్తీగా ఉన్నాయో. ప్రతి వారం వారం నేను పుల్ల మజ్జిగ స్ప్రే చేసేస్తున్నాను, అందుకు చక్కగా హ్యాపీగా ఉన్నాయి. అలాగా ఇక్కడ ఈ వంకాయలు మాత్రం ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం. చేసేస్తేనే మనకి పని తొందరగా అవుతుంది. ఇదిగోండి ప్రతిదీ కట్ చేసిన ప్రతిదీ మీకు చూపిస్తూనే ఉన్నాను చక్కగాను. <laughs> దగ్గర అలా అలా ఒక అర కేజీకి వచ్చేసినాయండి. ఆ పెద్ద వంకాయలే ఉన్నాయి కదా, రెండు కలిపి పావు కేజీ అలాగా.
ఈ వంకాయలు మనం ఇప్పుడు కర్రీకి సరిపోతాయి. ఇంకేంటండి నెక్స్ట్ ఇంకేమి కావాలి చూడండి. పూలు కోసేసుకున్నాము, అన్నీ కోసాము. అలాగే నైవేద్యం కూడా కావాలి కదా స్వామివారికి పూజకి. అయితే నేను రోజు చూస్తుంటాను, ఇంతకుముందు మీకు మొన్న కూడా వీడియోలో చూశారు, చెట్టు నిండా ఫ్యాషన్ ఫ్రూట్ రెడీగా ఉన్నాయండి గుత్తులు గుత్తులుగాను. అయితే అసలు కట్ చేసి ఫస్ట్ పంట దేవుడికి పెట్టాలి కదా, ఇది ఫస్ట్ అండి నేను హార్వెస్ట్ చేయడం స్టార్ ఫ్రూట్స్. అంతకుముందు నాకు రాలేదు సరిగా, ఇప్పుడు మాత్రం చిన్న చెట్టుకే గుత్తులు గుత్తులుగా ఎన్ని వచ్చాయి చూడండి, లెక్క పెట్టండి అసలు ఎన్ని ఉన్నాయో. అయితే ఈరోజు అనిపించింది పండగ కదా, ఫస్ట్ క్రాప్ చక్కగా 3 కాయలు పండిపోయి ఉన్నాయి, మనం పూజకి చక్కగా నువ్వు ప్రసాదం ఉండాలి కదా, స్టార్ ఫ్రూట్ పెడదామా, మన కష్టం మన పండించిన మన పంట కదా, దేవుడికి పెడితే మంచిది అనేసి అనిపించింది నాకు. సరే కలర్ వచ్చి పండిపోయిన కాయలు ఉన్నాయి కదా కోసేద్దామనేసి కోసేస్తున్నాను. ఎంత అదృష్టంలాగా భావిస్తున్నానండి. మొదటి పంట పండగ రోజు అవి పండడము, అవి దేవుడికి నేను నైవేద్యంగా పెట్టుకోవడము నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. పువ్వులతో పాటు ఆకులతో పాటు నైవేద్యం కూడా మనకు దొరికిపోయింది. ఇదిగోండి ఇక్కడే ఉన్నాయి, ఎంత మంచిగా ఉంది కలరు. ఇంకా ఉన్న రాలిపోతే ఏమో భయమేస్తుంది నాకు. కోసిమంటారా ఫ్రెండ్స్? కోసిద్దాం. కోసేస్తే అవి పెద్ద కష్టపడక్కర్లేదండి, చక్కగా మనం ఇలాగ అనేసరికి అవి తిరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అవి తిరిగిపోయేసరికి అవి ఊడిపోద్ది కాడ. అదిగోండి అలా చెట్టు కొమ్మలకి ఇలా పట్టుకొని ఉంటాయి అన్నమాట. చెట్టు కొమ్మకి ఇలాగ వేలాడుతూ ఉంటాయి. అదిగోండి అటువైపు ఒకటి ఉంది కదా. అమ్మాయి దేవుడికి నైవేద్యం కూడా దొరికిపోయింది మనకి. చాలా చాలా సంతోషంగా ఉంటుంది కదా మన గార్డెన్లో పట్టుకెళ్ళి దేవుడికి అలంకారం చేసుకుని నైవేద్యం ప్రసాదాలు పెట్టుకుంటుంటే. అలాగే నేను ఏది పండినా కూడా పట్టుకెళ్ళి పూజలో పెట్టేస్తానండి. ఆ రోజు ప్రసాదం అదే. ఒక చిన్న జాంకాయ దొరికినా, కొన్ని మల్బరీస్ దొరికినా, డ్రాగన్ ఫ్రూట్ దొరికినా, ఫ్యాషన్ ఫ్రూట్ దొరికినా అవన్నీ కూడా ఇలా పట్టుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసి ఈవినింగ్ నేను ప్రసాదం కింద తీసుకొని తింటామన్నమాట. ఈవినింగ్ స్నాక్కి ఉదయం ప్రసాదం, ఈవినింగ్ స్నాక్ మనకి. అలాగా నాకు ఏర్పాటు చేసుకుంటే అది కూడా సూర్యనారాయణ స్వామికి నమస్కారం పెడతాను. స్వామి నీకే ఇవి, నీ పూజగా వినియోగిస్తాను మొదటి పంట అనేసి. మన ఎన్ని ఎకరాల్లో పండినా మా మొదటి పంట మొదటి పంటే కదండి. ఎకరాల్లో పండినా ఒక కుండీలో పండినా మొదటి పంట ఆనందం వేరు కదా, అదనమాట. అందుకు దీన్ని ఇంకా స్పెషల్గా మీకు చూపిస్తున్నాను, నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే అండి. అలాగే ఇప్పుడు మాకు స్వామివారికి ఇంకా మనకి ఏం కావాలి, రథసప్తమి అనగానే రథం చేయాలి కదా చిక్కుడుకాయలతోని. చిక్కుడుకాయలు రేగ్గాయలతో వీల్స్ పెట్టి నేను చిక్కుడుకాయలతో రథం తయారు చేస్తాను. అయితే గ్రీన్ చిక్కుడుకాయలు లేవు కదండి, అయిపోయింది క్రాప్ అయిపోయింది, బాగా లేవు అనేసి సర్లే మనం వెరైటీగా రెడ్ చిక్కుడుతో చేద్దాము, మళ్ళీ అవి బయట కొనడము అదంతా ఎందుకు, మన గార్డెన్లో మన చక్కగా పెంచుకున్న ఆర్గానిక్ చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, దీంతోనే రథం చేద్దామని 11 చిక్కుడుకాయలు కరెక్ట్గా ఉన్నాయండి. దేవుడి కోసం 11 ఉన్నాయి అన్నట్టుగా. ఎందుకంటే మీరు ఏ రోజుకి ఆ రోజు గార్డెన్ విజిట్స్కి వస్తుంటే పండిపోయిన కాయలన్నీ ఫ్రెండ్స్ పట్టుకెళ్ళిపోతున్నారు. ఈ కలర్ చాలా బాగుంది, ఈ సీడ్ నాకు కావాలి అంటే ఆ చెట్టుకి ఏది పండింది ఉంటే అది రోజు వెళ్ళిపోతున్నాయి అనమాట. రోజుకొకటి రెండు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు పట్టుకెళ్ళిపోతున్నారు.
ఈ రోజుకి 11 ఉన్నాయి, ఇంకొక 2 ఉన్నాయి, నాకు ఉంచుద్దాం అనుకుంటున్నాను సీడ్కి. ఆ ఉంచేసి నేను 11 కాయలతో నేను రథం చేయాలనుకుంటున్నాను, చేసేస్తాను. బాగుంటుంది కదండి సరదాగా. ఇంకా మన చిక్కుడుకాయలే మనకు రథము. రథసప్తమి రోజు ఈ విధంగా నేను మన గార్డెన్లో వాటితోనే నేను పూజ చేయాలనుకుంటున్నాను. ఇదిగోండి చిక్కుడుకాయలు ఇలాగ ఈ కలర్లో భలే ఉన్నాయి. 4, 6, 8, 10, 11, 11 కాయలు చక్కగా సరిపోతాయి అన్నమాట ఇవన్నీను. ఓకే అండి, ఇంకా ఎందుకంటే ఆలస్యం, ఇంకా కిందకి దిగుదాం. ఇదిగోండి దేవుడిని సర్దేశాను, రథం తయారు చేశాను. రథంలో లక్ష్మీనారాయణలు ఉన్నారు, దగ్గరగా చూడండి. రథంలో లక్ష్మీనారాయణలు, వెనకాల సూర్యనారాయణ స్వామి, పైన డెకరేషన్కి మన ప్లాంట్సే, ఆక్సిజన్ ప్లాంట్ ఉంది కదండి, స్పైడరు. ఇంత చక్కగా అది స్వామివారికి నీడలాగా చక్కగా భలే ఉందండి అక్కడ. మనం మరి ఈ పూజను మాత్రం బయట చేస్తాం కదండి. మనం చేసేది తులసి కోట దగ్గర కానీ మేడ మీద కానీ అలాగే ఎండలో సూర్యనారాయణ స్వామి గారికి ఎదురుగా పెడతాం కదా. అలాగే ఇక్కడ నేను తులసి కోట దగ్గర పెట్టుకున్నాను. ప్రతి సంవత్సరం ఇక్కడే చేస్తాను. పాలు పొంగించడం, ఇంకా కట్లు పొయ్యి ఇంకా అవన్నీ పెట్టే ఆవు పిడకలతో పొంగిస్తారు కదా, ఇంకా అది ప్లేస్ లేదు, ఇంకా అసలు ఆ పిడకలు కూడా ఇంకా కష్టం అనేసి స్టవ్ మీద చేసేసాను. స్వామివారికి నమస్కారం పెట్టి ఇంట్లో పాలు పొంగించేసి ఇంకా పూజ చేసేసుకున్నాను. ఫ్రెండ్స్, మీకు మా రథసప్తమి పూజ ప్లస్ హార్వెస్ట్ కలిపి చూపించాను కదా, గార్డెన్లో హార్వెస్ట్ అదిను మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఇందులో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా, మీకు నచ్చిన అంశాలు అవన్నీ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మొట్టమొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్స్ లే నాకు ముందుకెళ్ళడానికి నాకు ఎనర్జీగా నేను భావిస్తాను. మంచి బూస్టింగ్ అని మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ నాకు. ఓకేనా ఫ్రెండ్స్, నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చూస్తారు కదా నేను చేసుకున్న పూజ చక్కగా నా సరదాగా అలాగా ఆ విధంగా 9 గంటలకల్లా నాకు పూజ అయిపోయిందండి. ఉదయం నుంచిను చక్కగా పరమాన్నం చేసుకుని, ఆ పరమాన్నం కూడా ఆవు పాలు, మన ఆర్గానిక్ రైస్, ఆర్గానిక్ బెల్లంతో చక్కగా చేసుకున్నామండి. చాలా సంతోషం అనిపించింది. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Happy gardening.